కోరుతున్నామండి. ఇది చక్కటి అవకాశం. Madam please.
అన్నా, నా పేరు చుంచు భూలక్ష్మి, హ్యాండిక్యాపెడ్. నా వికలాంగుల గ్రూప్ కూడా హ్యాండిక్యాపెడ్స్దే. ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు. కానీ మా ఊరోళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరిక అయితే ఇదే. మా నాన్నకి మేము ఐదుగురు సంతానం, రోజు కూలి పని చేసుకునే బతకాలి. పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వంద రోజులు పని చేపిస్తున్నా నేను. నా భర్త హ్యాండిక్యాప్డే, నేను పుట్టుకతో విక పోలియో, ఎక్కువ దూరం నడవలేను. కానీ నాకు పని చేపించటం అన్నా ఏదన్నా మా మండలంలో తొమ్మిది సార్లు ప్రైజ్ తీసుకున్న ఎమ్మెల్యేలు గారి చేత తొమ్మిది సార్లు వంద రోజులు పద్నాలుగు సంవత్సరాలు పని చేయించాను. కానీ ఏ సంవత్సరం అయినా రోజుకు నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయలకు మించి వేతనం తీసుకోలేదు. ఈ సంవత్సరం రెండు వందల తొంభై రూపాయలు, రోజుకి రెండు వందల తొంభై రూపాయలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళి పది గంటల ముప్పై నిమిషాల వరకు పనిచేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఎలా ఉండిద్దంటే మా హ్యాండిక్యాప్డ్ గ్రూప్స్ అంటే చిన్నతనంగా మీరు వికలాంగులు, మీరేం పని చేస్తారు, వెళ్ళండి విడోళ్ళకి ఇస్తాం మేము పని అనేవాళ్ళు. ఈ సంవత్సరం వచ్చిన కూటమి ప్రభుత్వంలో నాయకులు ఏపీఓ గారు కానీ, టీఏ గారు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ ఎవరైనా ముందు మాకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే వంద రోజులు మాకు సరిపోవు. మేము మమ్మల్ని ఏ మిరపకాయలకి పిలవట్లా, ఏ పత్తికి పిలవట్లా, ఏ నాటికి పిలవరు, మేము వెళ్ళలేము. మాకు నూట యాభై రోజులు వికలాంగులు కూడా పని చేస్తారన్నా, ఎందుకు చేయలేరు? మాకు నూట యాభై రోజులు పని దినాలు కావాలి. రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యే. మా ఊరు మీరు ఒక మాట మా ఊరు వస్తానని మాట ఇవ్వండి అన్న. అంచుల వారిపాలెం అన్నా, నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా, నా చిన్న కూతురు బాగా చదివిద్దన్నా, కానీ నాకు ఆస్తి ఏం లేదన్నా. నా పిల్ల ఇంటర్ అయిపోవస్తుంది, తన తర్వాత చదివించడానికి నాకే ఓపిక లేదు. మీరు నా యందు దయించి దానికి పీ ఫోర్ అనే సెక్షన్ ఉందంటన్నా, దాని ద్వారా నాకు ఏదన్నా అవకాశం కల్పించండి అన్న. నా బ్రదర్ అన్న అయినా మా ఇంట్లో దేవుడి గుట్లో మీ పటం ఉంటుందన్నా. ఖుషి సినిమా భూమిక గారు మీరు దిగింది పెద్ద బొమ్మ అన్న. మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్న. మేమిద్దరం తెల్లవారుజామున మూడింటికి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కితే ఇక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్న. మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిఫ్ట్ చేసి రాత్రి పదిన్నరకు కూడా, రాత్రి నేను నిద్రపోలేదన్నా. మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా. ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతా అసలు మిమ్మల్ని చూడటం నాకు చాలు. ఇంతసేపు మాట్లాడాను మేడం గారు ఏమన్నా అనుకొని, నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు, వేరేగా మాట్లాడటం రాదు.
మనందరం తెలుగు వాళ్ళం, తెలుగులోనే మాట్లాడుకుంటాం.
అన్న ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని ఉందన్న.
వద్దు వద్దు, ప్లీజ్ ఒక్క నిమిషం మీకు మాట్లాడి
మీరు మాత్రం మా మా ఊరు మాత్రం రండి అన్న ఒక్కసారి. మా జనం అంతా మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాను.
Thank you అన్న, thank you అన్న.
అమ్మా మీకు ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాము. మీరు నిజంగా ఎంతో మందికి ఆదర్శం. ఒక్కసారి ఆ మేడం గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం. మెడలో ఎర్రని కండువ, మెదడు నిండా ప్రజా సంక్షేమంకై నిరంతరం ఆలోచనలు, వేసే ప్రతి అడుగులో జాగరూకత, చేసే ప్రతి పనిలో నైపుణ్యత మరియు పరిపాలనా దక్షత, సుశిక్షిత జన సైనికుల సేనాని, శ్రామిక పక్షపాతి, నూటికి నూరు శాతం కోట్ల హృదయాలను గెలుచుకున్న రారాజు, ఆంధ్రుల పాలిట కల్పతరు, శ్రమజీవుల వేగుచుక్క, కర్షక ప్రేమికుడు, సమున్నత మానవుడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.